తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం జి దొంతమూరుకు చెందిన పుష్పకుమారి అనే అంగన్వాడీ కార్యకర్తపై అదే గ్రామానికి చెందిన ఎంపీటీసీ వెంకటకృష్ణ లైంగిక వేధింపులకు పాల్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. గత వారం రోజుల క్రితం కుమారిపై లైంగిక వేధింపులకు గురి చేసిన ఎంపీటీసీపై ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు పట్టించుకోకపోవడంపై ఆమె శుక్రవారం రంగంపేట తహసీల్దార్ కార్యాలయం బయట బైఠాయించడంతో విషయం వెలుగుచూసింది. విషయం తెలుసుకున్న టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అక్కడికి చేరుకుని అంగన్వాడీ కార్యకర్తకు అండగా నిలిచారు. దీంతో పోలీసులు హడావుడిగా కేసు నమోదు చేశారు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం జి దొంతమూరు గ్రామానికి చెందిన పుష్పకుమారి అంగన్వాడీ కార్యకర్తగా విధులు నిర్వహిస్తుంది. అదే గ్రామంలో వైసీపీ పార్టీ తరపున వెంకటకృష్ణ ఎంపీటీసీగా గెలుపొందారు. పుష్పకుమారికి వరుసకు బాబాయ్ అయిన వెంకటకృష్ణ పుష్పకుమారిపై కన్నేశాడు. ఈ క్రమంలో వారం రోజుల క్రితం ఆమెను మాట్లాడే పని ఉందని రప్పించి తనకు లొంగిపోవాలంటూ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. దీంతో ఆమె విషయాన్ని భర్తకు, కుటుంబ సభ్యులకు తెలుపడంతో వారు గ్రామ సర్పంచ్ వద్ద పంచాయతీ పెట్టారు. బాధితురాలకు ₹1,00,000 నష్టపరిహారం ఇస్తామంటూ సర్పంచ్ రేటు కట్టారు. దీనికి వ్యతిరేకించిన పుష్పకుమారి కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. అయితే విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి విషయం పెద్దది కాకుండా సర్దుబాటు చేయాలని అటు గ్రామ పెద్దలపైన ఇటు పోలీసులపైన ఒత్తిడి తేవడంతో బాధితురాలు పోలీస్ స్టేషన్ చుట్టూ పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించిన టీడీపీ మద్దతు పలకడంతో పోలీసులు ఎట్టకేలకు కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనను ఇబ్బందులకు గురి చేసిన ఎంపీటీసీను అరెస్టు చేసి జైలుకు పంపాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ కేసులో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిపైన కేసు నమోదు చేయాలని, లేదంటే బాధితురాలు తరపున తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
అండి, స్టేట్ ఆఫీస్ నుంచి కూడా ఇప్పుడు ఇవాళ కలిసిన తర్వాత ఈ అమ్మాయిని మీరు ఒకసారి ప్రోగ్రామ్ డిసైడ్ చేయండి. స్టేట్ టీం కూడా వస్తుంది తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా జనసేన నాయకులు కూడా ఇన్వాల్వ్ అవుతారు. అందరం కలిసి ఈవిడికి అండగా నిలబడతాం. రేపు న్యాయం జరిగే వరకు ఎన్ని రోజులు వాళ్ళు డిలే చేసినా మేము అమ్మాయి వెనకాలే ఉంటాం. ఇలాంటిది మళ్ళీ జరగకూడదు. కీచకుల్లో తయారయ్యారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు, కీచకుల మాదిరి తయారయ్యారు. ఆ అమ్మాయి చెప్తా ఉంటే బాబాయ్ వరుస అయ్యే వ్యక్తి ఈ విధంగా ప్రవర్తించడం అంటే ఎంత దారుణంగా ఉందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో అమ్మాయికి అండగా నిలబడతాం. అది సమయం కూడా చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో ఈ సంఘటన జరగడం.
అప్పటికే 3 రోజుల నుంచి వేధిస్తూ ఆ రోజు పిలిపించి ఆ విధంగా తలుపేసి ఆ విధంగా ఇబ్బంది పెట్టి ఇంకా వేరే వేరే పేర్లు చెప్పి వాళ్ళందరి క్యారెక్టర్స్ ఏంటంటే, అంటే ఈవేళ ఎంపీటీసీ అయితే ఊర్లో ఉన్న స్త్రీలందరినీ వశపరుచుకుంటాడా ఏంటో అర్థం కాదు. ఇటువంటి కీచకులకి అండగా నిలబడిన శాసనసభ్యుడు కానీ, ఇక్కడ ఇతర నాయకుల పేర్లు, సర్పంచ్ గారి పేరు కానీ, అదేవిధంగా జడ్పీటీసీ గారి పేరు కానీ ఇవన్నీ చెప్తారు. బెదిరించిన వాళ్ళందరి మీద కూడా కేసు నమోదు చెయ్యాలి, వీళ్ళందరినీ కూడా శిక్షించాలి. అంతవరకు మేమందరం ఈ అమ్మాయికి అండగా ఉంటాం, న్యాయం జరిగే వరకు. శాసనసభ్యుల వారి పాత్ర కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ఏదైతే ఈ గ్రామానికి సంబంధించిన నాయకులకు కానీ, మండలానికి సంబంధించిన నాయకులకు కానీ ఆయన ఇచ్చిన ఆదేశాలు చాలా వివాదాస్పదం. ఈ విషయం ప్రతిపక్షానికి తెలిస్తే, ముఖ్యంగా రామకృష్ణారెడ్డికి తెలిస్తే దీనిపైన ఉద్యమిస్తారు. కాబట్టి ఏదో ఒక విధంగా దీన్ని మాఫీ చెయ్యండి, డబ్బిచ్చి మాఫీ చెయ్యండి ఆయన చెప్పడం ఒక ప్రజాప్రతినిధి, అందున ఒక డాక్టర్ చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టర్గా సుదీర్ఘకాలం ప్రజల్లో ఉన్న వ్యక్తి, 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వ్యక్తి ఒక అమ్మాయి జీవితాన్ని వెలకట్టే విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? తన పార్టీకి చెందిన ఒక ప్రజాప్రతినిధి ఒక అమ్మాయి పట్ల ఈ విధంగా వ్యవహరిస్తే మందలించాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, తక్షణమే క్రమశిక్షణా చర్యలు తీసుకోవాల్సిన వ్యక్తి, నియోజకవర్గానికి చెందిన ముఖ్య ప్రజాప్రతినిధి ఈ విధంగా నాయకులను ప్రోత్సహించి ఆ అమ్మాయికి వెలగట్టి 1,00,000 రూపాయలకి బేరవాడించి ఆ అమ్మాయిని కించపరచడం అనేది ఏ విధంగా సమంజసం అని కూడా నేను ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తా ఉన్నారు, వేరే స్త్రీల గురించి కూడా, వేరే స్త్రీల వ్యక్తిత్వం గురించి కూడా కించపరిచే విధంగా అక్కడ ఈ వెంకటకృష్ణ అనే ఎంపీటీసీ కానీ, ముత్యం వీరబాబు అనే వ్యక్తి కానీ ప్రస్తావన వచ్చి వాళ్ళు ఈ విధంగా చర్చించుకుంటా ఉన్నారు అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కీచకుల్లా వ్యవహరిస్తూ ఉన్నారు. వీరందరికీ ప్రధానమైన వ్యక్తి శాసనసభ్యుడు. దీనికి తక్షణమే శాసనసభ్యుడు స్పందించాలి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ, అదేవిధంగా ముత్యం వీరబాబు ఇక్కడ స్థానికంగా ఇంత జరుగుతున్న 8 రోజులుగా ఈ విషయం జరుగుతున్నా దాన్ని దాచిపెట్టి కనీసం ఇప్పుడే నేను ప్రెస్తో మాట్లాడితే చెప్పారు, ప్రెస్ వాళ్ళకు కూడా పేరు సరిగ్గా ఇవ్వకుండా, సమాచారం సరిగా ఇవ్వకుండా, ఎంపీటీసీ అనే సమాచారం ఇవ్వకుండా దాన్ని దాచిపెడుతూ ఉద్దేశపూర్వకంగా ఈ కేసును తప్పుదారి పట్టిస్తున్న సబ్ ఇన్స్పెక్టర్ పైన కూడా క్రమశిక్షణా చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. ఎమ్మెల్యే తక్షణమే దీనిపైన స్పందించాలి.
స్పందించినంత వరకు తెలుగుదేశం పార్టీ తరఫున అంగన్వాడీ వర్కర్స్ని, యూనియన్ అంతర్ని తీసుకుని సిఐటి వాళ్ళతో ఇంకా కలిసి వచ్చే జనసేన ఇతర నాయకులందరితో కలిసి ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటాం, ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, ఆ అమ్మాయికి అండగా నిలబడతాం. నిందితులందరికీ శిక్ష పడే వరకు మేము విశ్రమించేది లేదని ఈ సందర్భంగా మరొక మారు స్పష్టం చేస్తా ఉన్నా.
ఇచ్చిన పుష్పకుమారి, దొంతమూరు మాది, జి దొంతమూరు. నేను అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఎంపీటీసీ అనే వ్యక్తి స్వయానా నాకు బాబాయ్ అవుతాడండి. తను అంటే ఉద్యోగ పరంగా పిలిచారేమో అనుకొని నేను వెళ్ళడం జరిగిందండి తన దగ్గరికి. అప్పటికే 3 రోజుల నుంచి మాట్లాడాలి మాట్లాడాలి అని అంటున్నారు. ఏంటన్నది తెలుసుకుందామని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తన మాట తీరును బట్టి ఎందుకైనా మంచిది, నాకు ఒకంటూ సాక్ష్యం ఉంటే మంచిది కదా అని నేను ఆడియో ఆన్ చేయడం అంటే జరిగింది. జరిగిన తర్వాత తను అంటే ఒక తండ్రి స్థానంలో ఉన్న సంగతి కూడా మర్చిపోయి ఆడపిల్లలను కూడా చూడకోకుండా నిన్ను కౌగిలించుకోవాలనిపిస్తుంది అలా ఉందని చాలా దారుణంగా మాట్లాడారని. నన్నే కాదు వేరే ఆడపిల్లలను కూడా ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అలాగే ఈ ఆడియోలో కూడా ఇంకొక ముత్యం వీరబాబు అనే వ్యక్తి అంటే క్యారెక్టర్లో డిసైడ్ చేస్తారేమో నాకు తెలియదు, మీ టీచర్ మీద నీ ఒపీనియన్ ఏంటి అని అడగడం కూడా జరిగిందండి ఆ ఆడియోలో. అంటే తనకేమన్నా జాబు ఇప్పించారేమో, అంటే టీచర్స్ మీద, ఉద్యోగం చేసే అమ్మాయిల మీద క్యారెక్టర్లో డిసైడ్ చేసే అవకాశం ఏమన్నా ఇచ్చారేమో ఆయనకి, నాకైతే తెలియదు. ఇలాగ చేశారని ఇప్పుడు నేనంటే నా భర్త నా ఫ్యామిలీ అంటే నాకు అండగా ఉంది. అదే వేరే అమ్మాయి అయితే తన పరిస్థితి ఏంటి, తన లైఫ్ ఏంటి, అర్థం చేసుకోలేని ఫ్యామిలీ ఉంటే తన భవిష్యత్తు ఏంటని నేను అడుగుతున్నానండి. అంటే అధికారంలో ఉంటే ఏదైనా చేయొచ్చా అనే ఉద్దేశంతో ఉన్నారా, లేకపోతే ఏమి చేయలేరు, ప్రభుత్వం ఉన్నా ఏమున్నా ఏం చేయలేరు, మాకు అడ్డేంటని చేయగలుగుతున్నారా? నాకైతే అర్థం కావట్లేదు సార్. మరి మీరైతే న్యాయం చేయండి. ఇప్పుడు నేనయ్యాను, రేపు పొద్దున ఇంకో అమ్మాయి అవుతుంది. ఇప్పుడు ఎంపీటీసీ అయ్యాడు, రేపు పొద్దున్న ఎవరైనా అవ్వచ్చు, అది పార్టీ తరపున కాదు ఎవరైనా. ఎందుకంటే ఒక ఆడపిల్ల ధైర్యం చేసి ముందుకు రావాలంటే చాలా ఆలోచిస్తారు. ఎందుకంటే ఫ్యామిలీ ఏమనుకుంటారో, భర్త ఏమనుకుంటాడు, తల్లిదండ్రులు ఏమనుకుంటారు అని ఆలోచించి చాలా విధాలుగా ఆలోచించి చాలా మంది అమ్మాయిలు ముందుకు రాలేకపోతున్నారు. నేనైతే నేను ముందుకు వచ్చాను, నా ఫ్యామిలీ నాకు అండగా ఉంది, పెద్దలు అండగా ఉన్నారు. కానీ పోలీసులు మట్టికి చేసిన మట్టికి చాలా దారుణం అండి అది. 3 గంటల సేపు వెయిట్ చేశారు, ఒక ఆడపిల్లను కూడా చూడకుండా బయట కూర్చోబెట్టారు 3 అవర్స్. చూశాను చూశాను పిలుస్తారేమో అని చూశాను, పిలవలేదు. సార్ చెప్పారు వెళ్ళిపోమ్మా ఇంటికి మేమున్నాం అనేసి అన్నారు. వచ్చేసాను. వచ్చేసిన 3 అవర్స్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది. సెక్షన్ కూడా వేశారు, 354A section కింద సెక్షన్ కూడా వేశారు. కాకపోతే నేను ఎక్కడున్నానో నిందితుడు ఊళ్ళో తిరుగుతున్నాడు, అదే అర్థం అవ్వట్లేదు నాకు ఇప్పటి వరకు కూడా.
2 డేస్ అవుతుంది, 24 అవర్స్ పైన అయిపోయింది కేసు ఫైల్ అయ్యి, అయినా కూడా అతన్ని పట్టించుకోలేదు. అతను ఊళ్ళో తిరుగుతున్నాడు. అంటే దీనికి అర్థం ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. వైసీపీ నాయకులు ఏమైనా చేయొచ్చా? వైసీపీ అనే కాదు, నాయకులు ఏదైనా చేస్తే చెల్లుతుందా ఒక ఆడపిల్ల పట్ల అని అడుగుతున్నానండి. నాకు న్యాయం జరగాలి. తనను తీసుకొస్తారు, ఏం చేస్తారో నాకు తెలియదు, నాకు న్యాయం జరగాలి.
ప్రధాన కార్యదర్శి, సిఐటియు బిక్కవోలు అధ్యక్షురాలిని, జిల్లా ఉపాధ్యక్షురాలిని. నా ప్రాజెక్టు పరిధిలో దొంతమూరు గ్రామంలో ఇజ్జిన అమ్మాయికి పుష్పకుమారికి ఇంత దారుణం జరిగిందని ఇందాక మాకు సార్ చెప్పే వరకు తెలీదు. తెలిస్తే దీన్ని ముందుగానే మేము పోలీస్ స్టేషన్ కాడే టెంట్ వేసి కూర్చుందాము. కూర్చుని ఆ గోలి వెంకటకృష్ణని, అతని భార్య క్రిస్టియన్ మేరీ, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి ఆడపిల్ల ఉంది. ఆ అమ్మాయిని ఎవరైనా గట్టుకి చేస్తే ఈ వెంకటకృష్ణ ఇలాగే ఒప్పందాలు కుదుర్చుకుంటాడా అని నేను సభాముఖంగా అడుగుతున్నాను. ఆ అమ్మాయి కూడా ఆడదే కదా, తన భార్య కూడా ఆడదే, ఈమె కూడా ఆడదే. ఒక స్త్రీని అంటే భరతమాతని గౌరవిస్తున్నాము అని చెప్పే ఈ యొక్క దేశంలో మరి స్త్రీ కూడా భరతమాతతో సమానమే కదా. అలాంటప్పుడు ఒక స్త్రీని ఇంత నిర్దుష్టంగా ఎలా మాట్లాడగలిగాడు? అయినా వరుస వావి లేకుండా ఎలా మాట్లాడగలిగాడు? అదే విషయాన్ని తన భార్య విషయంలో కూడా మాట్లాడితే ప్రజలు ఊరుకుంటాడా? ఒక మహిళకి రేటు కడతాడా? కానీ అతను రేటు కట్టినా కట్టకపోయినా మేము ఒప్పుకోం. మా యొక్క ఈ యొక్క అంగన్వాడీ తరపుని మేము వాదిస్తాం. ఆ అమ్మాయికి పబ్లిక్ గా క్షమాపణ చెప్పాలి కాళ్ళు పట్టుకుని. ఇది మా నిర్ణయం. ఇలాగ ఇతను చేశాడు, రేపు ప్రొద్దుట ఇంకొక అతను అంటాడు, ఏరా నీ భార్యను అద్దెకిస్తున్నావా అని అడుగుతాడు భర్తని. అప్పుడు తను ఏమైపోవాలి, ఈమె ఏమైపోవాలి? అంటే స్త్రీకి ఇక్కడ గౌరవం లేదా? ఇది స్త్రీలు తిరిగే సమాజం కదా, ఒక పురుషులు తిరిగే సమాజమా? అయినా అధికార మదంతో డబ్బు మదంతో అతను అలా పిచ్చెక్కిపోయి తిరుగుతుంటే ఇంకా చాలా మంది పేర్లు అక్కడ ఆ వీడియోలో ఆడియోలో కూడా అతను చెప్పాడంట. అవి కూడా బయట పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళ కాపురాలకు కూడా బాగోదు, పద్ధతిగా ఉండదు. ఈ అమ్మాయికి సరైన న్యాయం జరిగేదాకా మేమందరం కూడా ఒకే కుటుంబంగా పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తాం.